Welcome to 7HTV. అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు మన ముందున్నటువంటి పొన్నూరు శ్రీనివాసులు ఆధ్యాత్మికత గురువు గారు. గురువుగారు నమస్కారం.
నమస్కారం.
ఇప్పుడు మనకి కార్తీక మాసం అనేది ఒకటి ప్రారంభమైంది.
అవును.
ఈ కార్తీక మాసం విశిష్టత గురించి వివరించగలరు గురువుగారు?
తప్పకుండా. 7HTV ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈ కార్తీక మాసం మాసాలన్నింటిలో కూడా కార్తీక మాసం ఒక ప్రత్యేకమైనటువంటి మాసం. ఎందుకంటే ఒక్కొక్క మాసాన్ని మనం భాద్రపద మాసం వినాయకుడి ఆరాధన చేస్తారు.
ఓకే. భాద్రపద మాసంలో వినాయకుడు ఆరాధన.
మాసంలో వినాయక చవితి వస్తుంది.
ఓకే.
అలానే ఆశ్వయుజ మాసం, ఆశ్వయుజ మాసం వస్తే అమ్మవారి ఆరాధన, అంటే దేవీ శరన్నవరాత్రులు వస్తాయి.
అమ్మవారి ఆరాధన. ఓకే.
అలానే కార్తీక మాసం వస్తే కార్తీక మాసం ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే శివకేశవులకి అభేదం, అంటే శివకేశవుల్ని ఇద్దరిని ఆరాధించేటటువంటి మాసం కార్తీక మాసం.
ఓకే. కార్తీక మాసం.
అందుకని ఈ మాసానికి ప్రత్యేకత ఉంది. రాబోయేటటువంటిది మార్గశీర్ష మాసం, అంటే దాంట్లో కృష్ణ భగవాన్ని ఎక్కువగా ఆరాధన చేస్తారు.
ఓకే. ఓకే.
మాసానా మార్గశీర్షోహో అంటాడు ఆయన.
అవునవును.
అంటే భగవద్గీత చెప్పేటప్పుడు ఆయన ఆ మాట చెప్పాడు.
Very good.
అయితే శివకేశవులు ఇద్దరిని ఆరాధన చేసేటటువంటి మాసం కార్తీక మాసం కాబట్టి ఈ కార్తీక మాసం ఉన్నటువంటి అన్ని మాసాల్లో 12 మాసాల్లో కూడా ఒక పరమ పవిత్రమైనటువంటి మాసంగా దీన్ని భావిస్తూ ఉంటాం.
ఓకే.
ఈ కార్తీక మాసంలో చేయాల్సినటువంటి విధి విధానాలు కూడా చెప్పారు కార్తీక మాసంలో.
ఏమి అంటే గురువుగారు, ఇప్పుడు మనం ఈ కార్తీక మాసంలో ఏమి చేయకూడదు, ఏమి చేయాలి?
అయితే ఓకే, మంచి ప్రశ్న. ఇది ప్రజలందరికీ కూడా, భక్తులందరికీ కూడా కొంత మీమాంస, మనం ఏం చేయాలి ఏం చేయకూడదు.
ఓకే. అవును గురువుగారు.
అయితే ఒక దీక్షను మనం తీసుకునేటప్పుడు ఆ దీక్షకు కొన్ని నియమాలు ఉంటాయి.
ఓకే.
ఆ నియమాల్ని మనం తప్పనిసరిగా పాటించాలి. మనం నియమాలు పాటించకుండా అయినా శివ దర్శనం చేసుకోవచ్చు, విష్ణు దర్శనం చేసుకోవచ్చు. కానీ కార్తీక మాసం అంటే ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి, బ్రాహ్మీ ముహూర్తం అంటే సూర్యోదయం వచ్చేటటువంటి వేళ, చీకట్లు తొలగిపోయేటటువంటి వేళ, అంటే ఖచ్చితంగా ఆ సమయం దాన్ని బ్రాహ్మీ ముహూర్తం అంటారు. అంటే తెల్లవారుజామున 3:30 4 ఆ ప్రాంతం.
Very good.
ఆ ప్రాంతంలోనే కనుక మనం నిద్ర లేచి తలాన స్నానం చేసి చన్నీళ్ళ స్నానం చేయాలి.
అవునవును.
గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని ఈ ఏవైతే నదులు ఉన్నాయో పవిత్రమైనటువంటి నదుల్ని, ఆ నదుల్ని మనం స్నానం చేసేటటువంటి నీళ్ళలోకి అనుసంధానం చేసుకొని ఆ నీళ్ళని మనం తీసుకొని మన తలారా స్నానం చేసేటటువంటి ఒక విధి తప్పనిసరిగా కార్తీక మాసంలో కార్తీక స్నానానికి ఒక ప్రత్యేకత ఉంది, పవిత్రత కూడా ఉంది.
ఓకే. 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 ప్రత్యేకత, పవిత్రత ఉంది. Very good.
అంటే ఆ తెల్లవారుజామునే మనం పవిత్రం అయిపోతాం, ప్రక్షాళన అయిపోతుంది, ప్రక్షాళన అయిపోయి మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది.
ప్రక్షాళన అయిపోయి మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది.
అలా అంటే నదీ స్నానం చేయమన్నారు, అలానే సముద్ర స్నానం చేయమన్నారు, అలానే చెరువులు అట్లా ఉంటే స్నానం చేయమన్నారు.
ఓకే.
ఇప్పుడు ఉన్నటువంటి అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత మనకి నదులుకి మనం దూరంగా ఉన్నాం.
ఓకే. ఓకే.
మనకి మనం చేసుకున్నటువంటి అదృష్టం ఏంటంటే మనకి 12 కిలోమీటర్ల దూరంలోనే సముద్రం ఉంది, తీర ప్రాంతం.
సముద్రం తూర్పున బంగాళాఖాతం ఉంది.
ఉంది. అయినా కానీ మనం రోజు వెళ్ళి స్నానం చేయలేము ఆ రోజుల్లో.
చేయలేము.
కాబట్టి కార్తీక పౌర్ణమికి, కార్తీక సోమవారాలు మనం ప్రత్యేకంగా వెళ్ళి స్నానాలు చేసేటటువంటి అదృష్టం.
అంటే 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 గురువుగారు, నాకు ఒక డౌట్. కార్తీక పౌర్ణమి, కార్తీక పౌర్ణమి వచ్చేసరికి ఈ మాసంలో ఒక్కసారే వస్తుంది కదా!
కార్తీక పౌర్ణమి.
ఈ ఒక్క పౌర్ణానికి ప్రత్యేకంగా మన ఎవరైతే పవిత్రంగా ఉండాలనుకుంటున్నారో ఈ మాసంలో వారు వెళ్ళి స్నానం చేస్తేనే మనకు పవిత్రత వస్తుందా? లేకపోతే అంటే పూజలకి నాకు కొంచెం అనారోగ్యం ప్రాబ్లం గాను, లేకపోతే ఏదైనా ఉండలేక ప్రాబ్లం గాను, లేదా మా ఇంట్లో ఎవరైనా మరణించినప్పుడు నేను చేసుకోకపోతేనో మాకు ఇవి పవిత్రత రాదా అనేది కొంత సందర్భం.
ఎందుకు రాదు? తప్పకుండా వస్తుంది.
ఓకే గారు.
మనసు భగవంతుణ్ణి మనసులో పెట్టుకోవాలి. అదే ఉపవాసం అంటే.
ఓకే.
ఉపవాసం అంటే భగవంతుడికి భగవంతుడి దగ్గరగా ఉన్న వాసం, భగవంతుడి దగ్గరగా ఉండటం.
ఉప ఓకే. అంతే.
భగవంతుడి దగ్గరగా ఉండటం అంటే ఆహారం లేకుండా ఉండమని కాదు. నిరంతరం భగవంతుడి యొక్క నామస్మరణే మన హృదయంలో చేసుకుంటూ ఉండాలి.
అంతే.
అదే ఉపవాసం అంటే.
కానీ మనోళ్ళు ఉపవాసం అంటే ఉదయం ఆహారం
ఉపవాసం అంటే ఆహారం లేకుండా ఉంటారు. అసలు ఆహారం లేకుండా ఉండమని ఏ శాస్త్రం కూడా చెప్పలేదు.
ఓకే.
నిరాహారంగా ఉండమని. ఆ రోజుల్లో ఆ తపస్సులు చేసుకునేటటువంటి వాళ్ళు అది వేరు. ఈ కలియుగంలో ఆ ధర్మం లేదు.
ఓకే.
కలియుగంలో నీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ భగవంతుడి యొక్క ఆరాధన చేయాలి.
ఓకే. చేసుకోవాలి.
భగవంతుడి యొక్క ఆరాధన చేస్తే నీకు మోక్షం లభిస్తుంది. కాబట్టి నువ్వు తెల్లవారుజామునే లేచి స్నానం చేసామా, ఉపవాసం ఉన్నామా, కార్తీక జ్యోతులు వెలిగించామా ఉంటే తప్పనిసరిగా చేయాలి.
ఓకే.
లేనప్పుడు మన ఆరోగ్యం బాగలేదు, అయినా కానీ శివుడి మీద మనకి భక్తి ఉంది కాబట్టి నిరంతరం ఆయన నామస్మరణ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని శివనామస్మరణ చేసుకున్నా చాలు, పవిత్రత తప్పకుండా వస్తుంది.
అవును. భక్తుంది. నామస్మరణ. అవును. అవును. అలా చేసినా మనకు పవిత్రత మనకొస్తుంది. ఓకే.
అందుకనే పెద్దవాళ్ళు ఒక మాట చెప్తారు, గోవింద అని అంటాం కదా, గోవింద గోవింద అని.
అవును. అవును.
ఎందుకు గోవింద నామం అంటాం అంటే గోవిందేతి సదా స్నానం అన్నాడు.
గోవిందైతే సదా స్నానం.
సదా స్నానం అన్నాడు.
సదా స్నానం.
గోవింద నామాన్ని పలకటం వల్ల నిరంతరం మనం స్నానం చేసి పవిత్రులం అవుతాం అంటారు.
సదా స్నానం. పవిత్రంలో అవుతాం.
పవిత్రులం అవుతాం.
ఓకే.
దేనికి చేసేటువంటి స్నానం అయ్యా అంటే ఇది
ఈ అర్థం అనేది చాలా మందికి అంటే నాకు తెలియదు గురువుగారు.
<laughs>
అంటే నిజం చెప్తున్నాను. ప్రేక్షకులు కూడా తెలిసిన వారు ఉంటారు, తెలియని వారు ఉంటారు.
అది ఇది
ఈ మంచి సందేశాన్ని ఇచ్చారు. గోవింద అది ఇంకోసారి.
గోవిందేతి సదా స్నానం అంటే ఏమిటంటే మనం బాహ్యమైనటువంటి శరీరానికి, ఈ శరీరానికి మనం రకరకాలైనటువంటి కాస్మెటిక్స్ తీసుకొచ్చి స్నానం చేస్తాం.
ఓకే. అవును.
ఈ బాహ్యమైనటువంటి శరీరం పరిశుద్ధమైంది.
ఓకే.
ఇప్పుడు లోపల ఉన్నటువంటి అంతఃకరణ పరిశుద్ధం కావాలంటే ఏం చేయాలా?
కరెక్ట్. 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 ఇది కరెక్ట్.
దాన్ని ఎలా పెట్టి మనం ఏ సోపుని పెట్టి మనం చేస్తాం?
శుద్ధి చేయాలి.
దానికి భగవంతుడి నామం ఒకటే.
ఓకే.
లోపల ఉన్నటువంటి అంతఃకరణ ఏదైతే ఉందో మనసును శుద్ధి చేసుకోవాలంటే భగవంతుడి నామానికి మించినటువంటి లేదు.
అవును.
కలియుగంలో కలో వెంకట నాయక, ఈ కలియుగానికి కథానాయకుడు వెంకటేశ్వర స్వామి వారు కాబట్టి గోవింద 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 అంటే మనకి మనలో ఉన్నటువంటి మాలిన్యాలన్నీ తొలగిపోయి మన మనసు కూడా పరిశుద్ధం అవుతుంది, పవిత్రంగా ఉంటుంది.
పవిత్రంగా ఉంటుంది. పరిశుద్ధంగా
ఉంటుంది. అందుకనే మనం తిరుమలలో స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఆ క్యూ లైన్లో గోవింద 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 అని ఎందుకంటారే అంటే, స్వామి నా మనసును పవిత్రం చేయి, నా మనసును పవిత్రం చేయి అని తెలియటానికే గోవింద నామస్మరణ చేస్తారు. కానీ మనకి తెలియకుండానే గోవింద నామస్మరణ చేస్తాం. దాంట్లో అంత ఆంతర్యం ఉంది. ఎందుకంటే స్వామివారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆనంద నిలయం ఉన్నటువంటి స్వామివారిని జై విజయుల నుంచే మనం ఇప్పుడు చూసేటటువంటి అవకాశం ఉంది. అంటే ఒక క్షణం మాత్రమే స్వామిని చూస్తాం. ఈ క్షణం మాత్రం కూడా స్వామిని మన హృదయంలో పెట్టుకోవాలంటే మన హృదయం ఎలా ఉండాలి? పవిత్రంగా ఉండాలి. ఆ పవిత్రంగా ఉన్నప్పుడు ఆ క్షణకాలంలో ఒకసారి కళ్ళు మూసుకొని అట్లా స్వామివారిని చూస్తే ఆ హృదయంలో నిలబడిపోతాం. అందుకని నామస్మరణానికి మించినటువంటిది ఏమీ లేదు. అవి శివనామస్మరణ చేస్తావా, విష్ణు నామస్మరణ చేస్తావా, గోవింద నామస్మరణ చేస్తావా, భవానీ నామస్మరణ చేస్తావా, ఏదైనా సరే నీకు ఇష్టదైవం నామస్మరణ నిరంతరం చేయాలంటున్నాడు. ఇంకా ఎలా చెప్పాడంటే నామస్మరణని ఒక వ్యసనంగా చేసుకోమన్నాడు. అంటే నువ్వు ఏ పని చేస్తున్నా సరే నిద్ర లేచింది మొదలు నిద్ర పోయేంత వరకు కూడా ప్రతి పని చేసేటప్పుడు నీకు ఇష్టదైవాన్ని ఓం నమ శివాయ అని పనిని ప్రారంభించడం. నువ్వు పని చేస్తూ కూడా కూరగాయలు కోసుకుంటున్నా కూడా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, జై శ్రీకృష్ణ జై కృష్ణ, వాసుదేవ వాసుదేవ, జై భవానీ జై, అట్లా చేసుకుంటూ ఉంటే ఎందుకు చెప్పారే అంటే పెద్దవాళ్ళు చెప్పినటువంటి ఈ మాటలు ఊరకు చెప్పేవి కాదు. ఇవి ఒక అద్భుతమైనటువంటి దీంట్లో ఒక లాజిక్ ఉంది. ఎందుకంటే మనిషి పుట్టడం ఎలానో మనిషి చనిపోవటం కూడా ఒక పని, చనిపోవటం కూడా పనే. అంటే మన ప్రాణాన్ని వదిలిపెట్టడం కూడా ఒక పనేగా, అది కూడా ఒక పని. అంటే ఆ ప్రాణాన్ని వదిలిపెట్టేటటువంటి ఆ పని చేసేటప్పుడు కూడా, ప్రాణం పోయేటప్పుడు కూడా నువ్వు ఏ పని చేస్తూ ఒక నామాన్ని తలుచుకుంటున్నావో ప్రాణం పోయేటప్పుడు కూడా ఆ నామాన్ని తలుచుకుంటావు ఆ సమయంలో.
కాబట్టి
తులసి నీళ్లు పోస్తారు. అప్పుడు వాడు ఏ క్షణంలో ఎలా ఉంటాడు, అంత్యదశలో నీ నామమును పలకగలనో లేదో, అప్పుడు పక్షవాతం లాంటివి నాకేమైనా వస్తాయేమో, పలకలేనేమో అని చెప్పినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మనం ఏ పని చేసేటప్పుడు కూడా ఆ నామాన్ని కనుక అలవాటు చేసుకుంటే మనం చనిపోయేటప్పుడు కూడా మన ఇష్టదైవాన్ని కనుక మనం తలుచుకొని ప్రాణం వదిలేయనుకోండి, అప్పుడు ఆ దేవతలు వచ్చి ఈయన తీసుకెళ్తారనేది ఒక నమ్మకం. కాబట్టి దాన్ని మనం చేయాలి.
ఈ కార్తీక మాసంలోనే చాలా మంది ఆహార నియమాలు పాటిస్తారు. ఈ ఆహార నియమాలలో ఇప్పుడు అంటే మందు అనేది మాంసం, ఈ మాంసాహారాన్ని తీసుకోకూడదు అంటారు.
మద్యం, మాంసాహారం,
ఇది ఇప్పుడే తీసుకోకూడదా, తర్వాత కూడా తీసుకోకూడదా?
తప్పనిసరిగా. ఎందుకంటే ఒక దీక్షను ఇందాక మనం ప్రారంభంలోనే చెప్పుకున్నాం. ఒక దీక్షను మనం తీసుకున్నప్పుడు దానికి ఒక నియమాలు ఉంటాయి. ఆ నియమాల్ని మనం తప్పనిసరిగా పాటించాలి. అసలు మద్యం అనేది ఎప్పుడు తీసుకోకూడదు. ప్రాథమికమైనటువంటి ఫండమెంటల్ రూల్, మద్యం అనేటటువంటి తినకూడదు, తాకకూడదు. మద్యం అనేది అది కార్తీక మాసమే కాదు, ఎప్పుడు మద్యాన్ని జోలికే మనం వెళ్ళకూడదు. ఒకటి. ఈ మాంసం అంటారా, ఈ మాంసం అనేది ఒక ఆహార పదార్థం, ఆహార పదార్థంగా మనం తీసుకోవచ్చు. సాక్షాత్తు ఆ భక్త కన్నప్పే శివుడికి ఆ మాంసాహారాన్ని తీసుకొచ్చి నైవేద్యంగా పెట్టాడు అన్నటువంటి కథలు కూడా మనం చెప్పుకున్నాం. అయితే ఆ రోజులో భక్త కన్నప్ప పెట్టాడు కదా, మనం కూడా ఈ స్వామికి పెడదామంటే కుదరదు. ఎందుకంటే నువ్వు ఆయన స్థాయికి వెళ్ళాలి. నువ్వు భక్త కన్నప్ప స్థాయికి వెళ్ళినప్పుడు అవి పెట్టొచ్చు. నీకు మాంసం పెట్టొచ్చా పెట్టకూడదా అన్నటువంటి మీమాంస నీలో ఉందంటే పెట్టకూడదు. కానీ భక్త కన్నప్ప గారు తెలియదు, స్వామివారికి ఆకలి వస్తుంది,
ఆ టైంకి ఏం పెట్టాలి.
కాబట్టి తనేం తింటాడో అది పెట్టాడు. అంటే ఇది పెట్టకూడదని నాకు తెలియదు, పెట్టకూడదని తెలియకుండా పెట్టాడు కాబట్టి భగవంతుడు ఆయనకి మోక్షాన్ని ఇచ్చాడు,
అంగీకరించాడు,
మోక్షాన్ని ఇచ్చాడు. మీరు కాళహస్తి కనుక వెళ్ళి చూస్తే భక్తుడిని పైన పెట్టుకున్నాడు స్వామి. భక్త కన్నప్ప గుడి ఎక్కడ ఉంటుంది? శివాలయం ఏమో స్వామి ఏమో కింద ఉంటాడు, భక్త కన్నప్ప పైన ఉంటాడు. అంటే భక్తుడికి ఎంత ప్రాధాన్యత ఇచ్చాడు
చూడండి,
భక్తుడు నన్ను గనక నమ్ముకుంటే నేను వాడిని నా తల మీద పెట్టుకుంటాను రా అన్నటువంటి సందేశాన్ని పరమేశ్వరుడు ఇచ్చినటువంటి సందర్భం. ఇప్పుడు ముఖ్యంగా ఏమిటంటే మనం మాంసాహారం తీసుకోవచ్చా తీసుకోకూడదా అని. అంటే ఈ ఆహార నియమాలను కూడా ఎందుకు పెట్టారంటే, ఈ ఆహారం తీసుకోవటం వల్ల మనలో ఉన్నటువంటి కొన్ని కామ క్రోధాలు అన్నటువంటి కొన్ని పెరిగేదానికి అవకాశం, కోరికలు పెరుగుతాయి. ఏ మాసమైనా సరే, ఇప్పుడు ఏదైనా మనం విలాసవంతమైనది తీసుకున్నప్పుడు మనకి కొంత లోపల కోరికలు పెరిగేదానికి అవకాశం. కాబట్టి వాటన్నింటినీ కనుక కొంత నియంత్రించుకుంటే మనం వాటికి దూరంగా ఉంటామని. అందుకని కార్తీక మాసంలో ఇప్పుడు అయ్యప్ప మాల వేసుకున్నారు. అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు మధ్యాహ్నం భోజనం చేస్తారు, ఆహారం భిక్ష తీసుకుంటారు. సాయంత్రం పూట అల్పాహారం భిక్ష తీసుకుంటారు. కానీ కార్తీక మాసానికి ఒక ప్రత్యేకత ఉంది. కార్తీక మాసంలో ఉదయం అంతా నిరాహారంగా ఉండాలి, నిరాహారంగా ఉండాలి. దీన్ని నక్త భోజనం అంటారు. నక్త అంటే నక్షత్రాలు చూసిన తర్వాత భోజనం చేసేటువంటి దీన్ని. అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి స్వామివారికి ప్రదోష కాల వేళ అంటారు. ప్రదోషం అంటే శివుడికి ఆరాధన చేసేది ప్రదోషంలో చేయాలి. ఇందాక మనం బ్రాహ్మీ ముహూర్తం అని చెప్పుకున్నాం. బ్రాహ్మీ ముహూర్తం అంటే చీకట్లు తొలగిపోయి సూర్యోదయం వచ్చేటటువంటి వేళ. ప్రదోష కాలం ఏమిటంటే వెలుతురు తొలగిపోయి చీకట్లు వచ్చేటటువంటి సమయం. ఆ సమయంలో శివుడికి ప్రీతికరమైనటువంటి సమయం ప్రదోషకాలం. అందుకని ఆ సమయంలో మనం శివారాధన చేయాలని చెప్పి పెద్దలు చెబుతారు. అందుకని ఉదయం నుంచి శివుని ఆరాధన చేసి ఆ సమయంలో స్వామివారికి పూజ పునస్కారాలు, ఆ సమయంలోనే స్వామివారికి అభిషేకాలు అన్నీ చేసిన తర్వాత నక్షత్రాలు వస్తాయి కదా ఆకాశంలో, ఆ నక్షత్రాలు చూసిన తర్వాత ఆ భోజనం చేయమని చెప్పి ఈ దీంట్లో చెబుతున్నటువంటి శాస్త్రం. కార్తీక మాసంలో ప్రధానంగా స్నానం, అలానే దీపారాధన, దీపం వెలిగించాలి తప్పనిసరిగా. కార్తీక జ్యోతులు అంటారు, కార్తీక జ్యోతులు వెలిగించమంటారు. కార్తీక జ్యోతులు మన ఇంట్లో కూడా వెలిగించాలి. ఎందుకంటే కార్తీక మాసం అంటే చీకటి ఎక్కువగా ఉండేటటువంటి రోజు. చూడండి, మనకు 5:30కే చీకట్లు పడిపోతుంది, సంధ్యా సమయం అవుతుంది, 5:30కే చీకట్లు పడతాయి.
సంధ్యా సమయం అవుతుంది.
తెల్లవారుజాము కూడా లేటుగా మనకి కాలం వస్తుంది.
అంటే
అంటే చీకటి సమయం ఎక్కువ ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా జ్యోతులు వెలిగించాలి.
ఆ!
మన ఇంట్లో జ్యోతులు వెలిగించాలి, గుళ్ళో జ్యోతులు వెలిగించాలి. గుళ్ళో వెలిగించేటువంటి జ్యోతులు ఆకాశ జ్యోతిని వెలిగిస్తారు.
అవును గురువుగారు.
ధ్వజస్తంభం మీద కార్తీక మాసంలో ఆకాశ జ్యోతిని వెలిగిస్తారు.
అవును. అవును.
ఎందుకనంటే గుడిలో ఇంట్లో వెలిగించేటటువంటి జ్యోతి ఇంటికి వెలుగు, గుడిలో వెలిగించేటటువంటి ఆకాశ జ్యోతి సమాజానికి వెలుగు, సమాజానికి వెలుగు.
అవును. సమాజానికి వెలుగు. ఓకే.
అంటే స్వామి దీని ద్వారా ఈ కార్తీక జ్యోతుల ద్వారా మనకేమిచ్చాడంటే సందేశం, మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించుకో.
తొలగించుకోవాలి.
అంటే ముందు నీ ఇంటిని జ్ఞానవంతమైనటువంటిదిగా తయారు చేసుకో.
ఓకే.
సమాజంలో ప్రతి గృహం జ్ఞానవంతమైంది అనుకోండి, తద్వారా సమాజం జ్ఞానవంతమైనటువంటి సమాజంగా అవుతుంది.
అవును. అవును. జ్ఞానంగా ఉంటుంది, వర్ధిల్లుతుంది. అవును.
సమాజంలో ఉన్నటువంటి అందరూ మంచివాళ్ళే అనుకో, సమాజంలో చెడు ఏం జరుగుతుంది అంటే నువ్వు ఇంటిని బాగు చేసుకో ముందు, అంటే నీ ఇంట్లో జ్యోతిని వెలిగించు, నువ్వు జ్ఞానవంతుడు అవుతావు.
హ్మ్. చాలా బాగుపడుతుంది. అవును. హ్మ్. అవును. అవును.
తద్వారా సమాజానికి జ్ఞానాన్ని అందించిన
జ్ఞానాన్ని అందించిన వారవుతాం.
అని ఈ జ్యోతి ద్వారా సందేశం అదే.
హ్మ్. ఓకే. ఈ కార్తీక మాసం ఉన్న ఓకే.
కార్తీక జ్యోతుల్లో ఉన్నటువంటి సందేశం అదే. ఇంకా కార్తీక వనభోజనం అని చేస్తారు.
హ్మ్. ఇది ప్రత్యేకంగా వనభోజనాలు అది ఉసిరి చెట్టు కింద చేయాలి.
వనభోజనాలు చేస్తారు. ఉసిరి చెట్టు కింద అంటే విష్ణు స్వరూపం అని చేస్తారు.
ఓకే. హ్మ్.
అంటే ఏ చెట్టు అయినా సరే వనభోజనం అని ఎందుకన్నారంటే నువ్వు మొక్కని పెంచాలి నాయన అన్నటువంటి సందేశం ఇవ్వటానికి.
ఓకే. అది దీంట్లో ఇంత అంతరార్థం ఉన్నది తెలీదు.
వనభోజనాలు ఎందుకంటే నువ్వు చెట్టుని కొట్టివేయకూడదు, చెట్టుని పెంచాలి తప్పనిసరిగా.
అవును. పెంచాలి. ఆ చెట్టు కింద ఉండి ఆ!
చెట్టు కింద ఉండి నువ్వు భోంచేయాలి, ఎందుకంటే ఆ చెట్టే సమస్తం నీకు ఇస్తుంది.
ఇది చాలా మంచి కానీ ఇది మంచి సందేశం గురువుగారు.
చెట్టు ద్వారానే కదా నీకు ఇస్తుంది. చెట్టు
కానీ అంటే చాలామంది తెలియని ప్రేక్షకులు ఉన్నారు నాతో సహా.
తెలీదు చెట్టు అది.
ఆ ఉసిరి చెట్టు కిందకే ఎళ్లి ప్రాధాన్యంగా ఆ భోజనం చేయటానికి తనని
అవును, ఉసిరి చెట్టు అనేది ఏదైనా సరే, వనం ఏదైనా సరే.
ఓకే.
అంటే ఉసిరి అంటే ఒక చెట్టే కదా ఉండేది, ఉసిరి తోటలు ఉండవుగా.
ఆ! వనం అనంగానే వన భోజనాలు అనంగానే అని వనం అన్ని వృక్షాలుంటాయి కాబట్టి అవును.
వన భోజనం అంటే వనం, అంటే వనం అంటే వృక్షాలు. వృక్షాలు ఎక్కడ ఉన్నాయో దాని దగ్గరికి వెళ్ళటం.
అవును.
దాని దగ్గరికి వెళ్ళటం వల్ల నీకేమవుతుందండి, అదే నీకు గాలిని ఇస్తుంది, ఆక్సిజన్ ఇస్తుంది, ఆక్సిజన్ ఇస్తుంది.
మంచి ఆక్సిజన్.
అదే నీకు నీడనిస్తుంది, అదే నీకు వంట చెరుకుగా ఉపయోగపడుతుంది, అదే నువ్వు చనిపోయినప్పుడు నిన్ను కాల్చడానికి కూడా ఉపయోగపడుతుంది.
మంచి ప్రకృతి. అవును. ఆ! ఉపయోగపడుతుంది.
అంటే ఆ చెట్టుని, అంటే నీకు జీవితంలో మొదటి నుంచి నీకు ఉయ్యాలేసేది కూడా ఆ చెట్టుకే, ఆ చెట్టు కొమ్మకే ఉయ్యాల వేసేది.
అవును. అవును. అవును గురుగారు.
అంటే నువ్వు పుట్టినప్పటి నుంచి పోయేంత వరకు కూడా ఏ విధంగా అయితే చెట్టు నీకు ఉపయోగపడుతుందో, నీ జీవితాన్ని కూడా పుట్టింది మొదలు పోయేంత వరకు కూడా నువ్వు ప్రజలకి చెట్టు ఏ విధంగా అయితే సమాజానికి ఉపయోగపడుతుందో నువ్వు కూడా ఆ విధంగా సమాజానికి ఉపయోగపడాలి.
ఉపయోగపడాలి. ఆ!
పుట్టినప్పుడు ఉయ్యాల, పోయేటప్పుడు మొయ్యాల, మధ్యలో ఏదో మేలు చేయాలా అన్నాడు.
చెయ్యాలి.
సూపర్. అవును.
కాబట్టి ఏంటంటే పుట్టినప్పుడు ఉయ్యాలేసేది దానికే, పోయేటప్పుడు మోసుకెళ్ళేటప్పుడు కట్టెలు కట్టేది కూడా దానికే.
అవును. దానికి. అవును.
అంటే మధ్యలో మనిషి కూడా ఏం మేలు చేయాలి?
ఏదో.
ఆ చెట్టు ఏ విధంగా అయితే నీడనిస్తుందో, ఆ విధంగా ఆ చెట్టు ఏ విధంగా అయితే నీకు ఆహారం ఇస్తుందో అట్లా నీ జీవితం కూడా ఉండాలని నీకు కార్తీక మాసంలో వనభోజనాలు ఏర్పాటు చేసినాం.
ఈ వనభోజనానికి ఉన్న ప్రత్యేకత అది.
ప్రత్యేకత ఇది.
Very good.
అయితే ఏమైపోయిందంటే ఈ రోజుల్లో కార్తీక వనభోజనం కుల భోజనాలుగా మారిపోయినాయి.
హ్మ్. హ్మ్. తప్పు కదా గురువుగారు అది.
ఇది కొంత <laughs>
ఇప్పుడు మీరు చెప్పిన మెసేజి ఈ వనభోజనానికున్న ప్రత్యేకత ఇంత మంచి విషయం అందరికి తెలియదు.
ఇదైపోయింది. గతంలో ఏమిటంటే
ఇప్పుడు మీరన్నట్టు ఇది కుల భోజనాలైనయి. ఆ!
మనం ఒక వీధిలో ఉన్నాం.
ఓకే.
మన వీధిలో ఉంటే అన్ని వర్గాల ప్రజలు ఉంటారు, అన్ని కులాల వాళ్ళు ఉంటారు.
ఆ! అవును. అన్ని.
వీళ్ళు అన్ని కులాల వాళ్ళు కలిసి భోజనం చేసుకొని ఒక వనం దగ్గరికి వచ్చి అందరు సహపంక్తి భోజనం చేయటం, చెట్ల కింద కూర్చొని అందరు సహపంక్తి భోజనం చేయటం, ఆ భోజనం చేసుకుంటూ అందరూ ఆనందంగా కనపడటం.
అవును. చెట్ల కింద కూర్చొని. అవును. ఆ! అవును.
కానీ ఈరోజు ఏమైంది, ఆ వార్డులో ఆ వీధిలో ఉన్నటువంటి వాళ్ళ కులం వాళ్ళు ఎవరున్నారో వాళ్ళ వరకే వచ్చి ఈ కుల సంఘాల పేరుతోటి ఈ కుల భోజనాలు జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
అంటే ఇది అందరూ ఒక చోట చేరటం మంచిదే, కానీ ఏమిటంటే అన్ని వర్గాల వాళ్ళు చేయాలి.
మంచిదే. కానీ అందరూ చేరితే బావుంటది. అవును.
అది కార్తీక మాసం ఇచ్చే సందేశం, శివుడు ఇచ్చేటటువంటి సందేశం అండి.
అవును.
శివుడికి రూపం లేదు, అందుకే శివుడికి ఎందుకు రూపం లేదు?
అవును. ఓకే.
ఆపాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండ మా విస్ఫుర జ్యోతిస్ఫాటిక లింగ మౌళి విలసత్ పూర్ణేందు వాంతామృతై అస్తోకాప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాంజపన్ ధ్యాయే దీప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషం చేసి శివం అన్నాడు.
ఓకే.
అంటే ఆపాతాళ నభస్థలాంతానికి వచ్చాడు స్వామి.
అవును.
ఎట్లా అగ్నిలింగం లాగా వచ్చాడు.
అవును.
ఆయన కూడా మనలాగానే ఈ లాల్చి వేసుకొని మంచి రూపంతో రావచ్చుగా.
రూపంతో రావచ్చుగా. ఆ!
ఎందుకంటే ఎప్పుడైతే మనిషికి రూపం ఉంటుందో అప్పుడు అహంకారం పెరుగుతుంది.
అహంకారం పెరుగుతుంది.
అహంకారం, మరి నేను బాగా అందంగా ఉన్నానే, నాకు కర్లింగ్ హెయిర్ ఉంది, నేను ఎర్రగా ఉన్నాను, నాకు మంచి ముక్కు ఉంది, నా అవతల వాడి కంటే నేను అందంగా ఉన్నాను, ఈ అహంకారం.
అవును. అవును. కరెక్ట్ గురుగారు. హ్మ్. బావున్నాను. అవును.
ఎప్పుడైతే ఆకారం ఉంటుందో అహంకారం పెరుగుతుంది.
సూపర్ గురుగారు. ఎప్పుడైతే ఆకారం ఉంటుందో అహంకారం పెరుగుతుంది.
అహంకారం పెరుగుతుంది. అందుకనే నిరాకారంగా ఉన్నాడు శివుడు.
ఆ!
శివుడు లింగ రూపంలో ఎందుకు అవతరించాడు?
అది.
అందుకనే ఆయన లింగ రూపంలో. అందుకనే ఎప్పుడైతే నీకు అహంకారం తొలగిపోతుందో నువ్వు నిరాకార రూపంలో ఉంటాడో. అందుకనే శివుడికి ఏ మాలిన్యం అంటదు.
ఆహా!
శివుడు అంటే ప్యూరెస్ట్ అని అర్థం.
ఓకే. అబ్బా! హ్మ్.
శివుడు అంటే ప్యూరెస్ట్.
అవును.
చూడండి, శివలింగం మీద నీళ్లు పోసావు, ఒక చుక్కైనా నిలబడిందా?
చుక్క కూడా నిలబడదు గురువుగారు.
వెళ్ళిపోతుంది. శివుడి మీద పాలు పోసావు, నిలబడిందా?
మనం ఏమి నిలబడదు. నిలబడదు.
ఏది పోసినా సరే జారిపోతుంటుంది.
అవును.
అంటే జీవితంలో నువ్వు కూడా ఏ బంధాలకి అంటి పెట్టుకొని ఉండకూడదు, అన్నీ జారిపోతూ ఉండాలి, వదిలేస్తూ ఉండాలి.
శాశ్వతం కాదు. వదిలేస్తూ ఉండాలి.
అప్పుడు నువ్వు కూడా శివుడిలాగానే ఉంటావు అన్నటువంటి సందేశాన్ని శివలింగం ద్వారా మనకు అందించాడు అది.
ఓకే. మంచి మెసేజ్ గురువుగారు. అవును.
కాబట్టి ఈ కార్తీక మాసంలో శివుడి యొక్క ఆరాధన ప్రతి ఒక్కళ్ళు చేయాలి శివుడు.
మంచిది.
ఎందుకంటే శివుడు అసలు శివుడు లేనటువంటి ప్రదేశం లేదండి.
అవును.
శివుడు అంటే ఈ ప్రకృతిలో ఎటు చూసినా శివుడే కనిపిస్తాడు.
అవును.
అంటే మనకి చక్రం కనుక్కున్నారు మన సైన్సిస్టులు.
అవును.
చక్రం కనుక్కున్న తర్వాత అంటే సున్నా సున్నా అనేది కనుక్కున్నారు, గుండ్రం కనుక్కున్నారు.
సున్నా. అంటే భూమి గుండ్రంగా ఉందన్న ఒక మాట.
కనుక్కున్న తర్వాత ఏమైంది, నీకు ప్రకృతి చక్రం కనుక్కున్నాడు. చక్రం కనుక్కున్న తర్వాత రైలు కనుక్కున్నారు, ఇంకోటి కనుక్కున్నారు, ఇంకోటి కనుక్కున్నారు.
అవును.
అంటే వేగం పెరిగిపోయింది, అది అభివృద్ధి సాధించాం.
అవును. అవును.
అందుకనే శివుడు కూడా చక్ర రూపంలోనే ఉన్నాడు, లింగాకారంలో.
ఎటు చూసినా.
ఆయనే అభివృద్ధి మూర్తి.
అవును.
అభివృద్ధి చూడండి, ఒక చిన్న మన ఆకాశంలోంచి వాన చినుకు పడింది అనుకోండి, ఆ వాన చినుకు ఎలా ఉంటుంది?
అవును.
శివలింగం లాగానే ఉంటుంది.
చుక్కలాగానే ఉంటుంది. అవును. అవును.
మనం రేణు, ఇసుక రేణువు తీసుకోండి, ఎలా ఉంటుంది ఇసుక రేణువు?
రౌండ్‌గానే ఉంటుంది.
శివలింగం లాగా.
అవును.
ఇంకా మనం పుట్టినప్పుడు, మనం అమ్మ కడుపులో ఉన్నప్పుడు మన పిండం ఏ విధంగా ఉంటుంది?
రౌండ్‌గానే ఉంటుంది. అవును.
కాబట్టి శివుడు లేనటువంటి ప్రాంతం ఏమీ లేదు.
ప్రదేశమే లేదు.
శివుడు అంతా విశ్వమంతా ఆవరించి ఉన్నటువంటి వాడు శివుడు.
అవును.
కాబట్టి ఆ శివుణ్ణి మీరన్నట్లు ఈ కార్తీక మాసంలో నేను ఈ పనులు చేయలేకపోయానే, నాకు ఇది ఏదో అంటొచ్చింది, ముట్టొచ్చింది, నేను స్వామివారిని ఈ చేయలేకపోయాను కాబట్టి ఏమి చేయలేకపోతున్నాను కాబట్టి ఇంకన్నీ బిగించేస్తారు.
ఈ మాసంలో పూజించలేకపోయానని బాధ. అవును.
<laughs> ఇప్పుడు నాకు అంటూ ముట్టొచ్చింది కాబట్టి నేను శివుడి దగ్గరికి వెళ్ళలేదు కదా అని ఈ కార్తీక మాసంలో చేయకూడని పనులన్నీ చేస్తారు.
అవును గురువుగారు. మళ్ళీ చేస్తారు.
ఏది అదొక వంక పెట్టుకొని కాదు.
అవును.
అవన్నీ ఉన్నా సరే మనం తప్పనిసరిగా పవిత్రంగా ఉండాలి.
చేసుకోవచ్చు. పవిత్రంగా ఉండటంలో తప్పు లేదు.
నిన్న మా వాళ్ళు చనిపోతే నేను ఈ దీక్షలో ఉన్నా కానీ నేను శ్మశానానికి వెళ్ళాను, ఆ కార్యక్రమాలన్నీ చేశాను, అన్నీ చేశాను.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఎందుకని శివుడు నన్ను, అరే నేను శ్మశానంలో ఉంటాను కదరా, నువ్వేంది రోజు గుడికి వెళ్తావు, నువ్వు శ్మశానానికి ఎందుకు రావు, నేను ఇక్కడ కదా ఉండేది అని ఆయన నన్ను ఆ అంతిమయాత్రలో పాల్గొనేట్లు చేసి ఆ శ్మశానానికి తీసుకెళ్ళినట్టుగా నేను భావించాను.
హ్మ్. అక్కడ కూడా ఉంటాను గదా! ఇక్కడ కూడా ఉంటాను గదా! హ్మ్. హ్మ్. ఓకే.
అర్థమైందా?
ఆ! అర్థమైంది.
శివుడు ఉండేది అక్కడే.
ఇంకో విషయం అడగొచ్చో లేదో, ఇప్పుడు మనం ఈ కార్తీక మాసంలోనే శబరిమల వెళ్ళేవాళ్ళు అయ్యప్ప స్వామి మాలేసుకుంటూ ఉంటారు దీక్షలో ఉండడానికి. సరే, ఈ ఆంజనేయ స్వామి మాల, శివమాల, ఈ మాలలన్నీ వేసుకుంటూ ఉంటారు.
అన్ని మాలలు.
వీరింట్లో ఎవరన్నా చనిపోతే మాలని తీయాలి కదా!
అంటే దీనికి ఒకటి, మన సొంతం, నా ఇంటి పేరు వాళ్ళు, నా దాయాదులు అనుకో, నాకు సూతకం ఉంటుంది.
హ్మ్. ఆ! ఓకే.
సూతకం ఉంటుంది.
ఓకే.
సూతకం ఉంది కాబట్టి మనం తప్పనిసరిగా సూతకంలో చేయకూడదు కాబట్టి స్వామికి నమస్కారం చేసి తీసి ఆ 10 రోజులు పక్కన పెట్టి తర్వాత వేసుకునేటట్టు ఒకటి గురుస్వాములు చెప్తారు ఆ విషయాలన్నీ కూడా.
ఓకే. హ్మ్. హ్మ్. అవును. ఆ! అవునవును. అవును.
అయితే దీంట్లో ఇంకొక లాజిక్ ఉంది.
హ్మ్.
మనం మాల వేసుకున్నాం, మీరు నేను మన ఇద్దరం ఫ్రెండ్స్, మీరు మాల వేసుకున్నారు, నా టైం బాగలేక నేను మంచి ప్రాణమిత్రుడు, అసలు మన ఇద్దరు ఎలా ఉండేవాళ్ళు అంటే, అరే నాకేదన్నా జరిగితే ఇంత నువ్వే చూసుకోవాలిరా అని చెప్పేటటువంటి ఇది, నీకేదన్నా జరిగితే నేను, అంటే కష్టంలో కానీ సుఖంలో కానీ.
ఫ్రెండ్స్. ఓకే. అవును. అవునవును. అవును. అవును.
మీరేమో మాలేసుకున్నారు, నేనేమో
అవును.
టైం అయిపోయింది, వెళ్ళిపోయాను.
జరిగింది. హ్మ్.
ఇప్పుడు నువ్వు రావాలా వద్దా, రావాలా వద్దా, ఇది ప్రశ్న.
రావాలి. రావాలి. అవును.
అంటే భగవంతుడు ఏం చెప్పాడంటే మానవ సేవే మాధవ సేవ అని.
అవును.
కాబట్టి మనం ఏం చేయాలంటే ఆ మాలను తీసి, స్వామి నా ప్రాణమిత్రుడు, ఇంతకాలం మేము కలిసిమెలిసి ఉన్నాం కాబట్టి ఆ మాలను తీసి ఆ స్వామి వారి దగ్గర పెట్టి, స్వామి క్షమించయ్యా అని చెప్పి వచ్చి ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేసి అన్నీ అయిన తర్వాత మళ్ళీ స్వామివారి దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పుకొని మళ్ళీ మాల వేసుకోవటం అనేది మానవత్వం.
పూర్తి చేసుకొని దీక్షలో హ్మ్.
మానవత్వం తర్వాతే దైవం.
దైవం. మంచి మెసేజ్ గురువుగారు.
<laughs> నువ్వు అది
Thank you అండి. అంటే మన కార్తీక మాస విశిష్టత గురించి.
అది మానవత్వమే దైవం.
హ్మ్. దైవం.
మానవత్వాన్ని మించినటువంటి దైవం లేదు. ఈ దీన్ని వదిలిపెట్టేసి అంటే ఇప్పుడు మనం ఇన్ని చెప్పాం భగవంతుడి గురించి. భగవంతుని ఎవరు చూశారు?
చూడలా.
చూడలేదు కదా, ఎవరు చూడలే భగవంతుడు.
చూడలా. చూడలా.
చూసినటువంటి వాళ్ళు ఉన్నారా?
లేరు.
లేరు. అంటే కనిపించనిది ఏదో ఒకటి ఉంది శక్తి, ఆ శక్తిని మనం నడిపిస్తుంది.
అవును.
కాబట్టి మనం తప్పు చేయకుండా ఉండటానికంటే దైవం అనే ఒకదాన్ని నమ్మాలి. అరే ఒక ఆయన ఉన్నాడు, వాడు మనల్ని శిక్షిస్తాడు అని అంటే కానీ మనిషి తప్పు మార్గంలో పయనించకుండా ఉంటాడు.
100% నమ్మాలి. అవును. అవును.
కాబట్టి ఇక్కడ మనం అందుకని మానవత్వం ప్రధానం అని చెప్పాం.
ప్రధానం.
కనిపించని దైవం కంటే కనిపించినటువంటి నా మిత్రుడు ఇంతకాలం నాతో ఫ్రెండ్ కాబట్టి నేను వాడి కోసం నేను ఇవన్నీ పక్కన పెట్టాలి, పక్కన పెట్టి చెయ్యాలి.
అవును. పక్కన పెట్టాలి.
చేసిన తర్వాత మళ్ళీ వేసుకో, దానికి ఏం తప్పేం లేదు.
వేసుకో తప్పులేదు. అవును.
ఇది మానవత్వం తర్వాత ఏదైనా. అందుకని కార్తీక మాసం ఇచ్చిన సందేశం కూడా ఏమిటంటే అందరం సమాజంలో ఉన్నటువంటి అందరం కూడా ఏకభావంతో ఉండి అందరం కార్తీక వనభోజనాలు చేసుకుంటూ అందరం జ్యోతులు వెలిగించు జ్ఞాన సంపన్నులం కావాలి.
అవును.
స్నానం చేయటం ద్వారా మన అందరం కూడా పవిత్రులం కావాలి. ఆ వనభోజనాల ద్వారా సంఘంలో ఉన్నటువంటి మన అందరం కూడా సహజీవనం, అందరం మనం అందరం కులం లేదు మతం లేదు కలిసి మెలిసి ఉండాలి, సహపంక్తి భోజనం చేయాలి అని ఒక సందేశాన్ని మనకి కార్తీక మాసం ఇస్తుంది.
కలిసిమెలిసి.
దీంట్లో కూడా శివుడికి విష్ణువుకి భేదం చూసేవాళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది
అది భేదాలు చూసుకుంటా పోతే ఇంక దానికి అర్థాలు ఉండవు గురువుగారు.
ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. అది అసలు లేనే లేదు.
అర్థాలు ఉండవు.
శివుడు ఒకటే. శివుడు తపస్సు చేసుకుంటాడు. శివుడు అల్టిమేట్ దేవుడు.
ఓకే. పవర్.
మరి ఆయన ఎవరి నామం చేస్తుంటాడు అంటే ఆయన విష్ణునామం చేస్తుంటాడు.
అది.
విష్ణువు ధ్యానం చేసేటప్పుడు ఎవరు నామం చేస్తాడంటే శివనామం చేస్తుంటాడు. అంటే వాళ్ళకి భేదం లేదు. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణువు విష్ణోహో హృదయం శివ.
వాళ్ళిద్దరికి. శివ.
ఈయన హృదయం ఆయన, ఆయన హృదయం ఈయన అని వేదాలు అన్నీ పెద్దవాళ్ళు చెబుతుంటే మనం మళ్ళీ దీంట్లో వెతుక్కోవటం అనేది తప్పు.
తప్పు. తప్పు గురువుగారు.
భగవంతుడు ఒకడే, ఏకస్త్వమేవ బహుదా భవవాసి, ఒకడే ఉండేవాడు.
అవును.
అది రకరకాల రూపంలో మనందరం మానవులమేగా.
మానవులు.
మానవులు అనేది ఖాయం, మానవులు ఖాయం, మన రూపాలు వేరు.
మానవులు ఖాయం. మానవుల రూపాలు కూడా రకరకాలుగా.
అట్లానే భగవంతుడు కూడా ఒకడే.
అవును. అవును.
భగవంతుడు దేవుడు, వాడు వివిధ రూపాల్లో ఉంటాడు.
అవును. ఉంటారు.
నువ్వు ఏ రూపాలను ఆరాధన చేస్తే ఆ రూపాలను ఆరాధన.
ఆ రూపం. అవును. Thank you గురుగారు.
సందేశం.
మంచి సందేశం ఇచ్చారు కార్తీక మాసం గురించి.
ఓకే.
ధన్యవాదాలు.
ఓకే.